సీత గురించి మిథునకు అందరూ కలిసి బ్యాడ్గా చెప్తూ ఉంటే ఇక్కడ లేని మనిషి గురించి మాట్లాడుకోవటం ఎందుకు అని చెప్పి రామ్ అంటాడు. అవును, సీత ఇక్కడ లేదు కదా, సీత డిస్కషన్ వద్దు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే మిథున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మిథున ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ముఖర్జీ గారు, మీ అమ్మాయి మిథున అచ్చం మా కోడలు సీతలానే ఉంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా మొదట చూసినప్పుడు మిథున సీత ఇద్దరు ఒకరే అనుకున్నాను జనా, కానీ మిథున సీత వేరువేరు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అవును బావగారు, మిథున సీత ఇద్దరు ఒకరేనేమోనని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం నేను మహా కూరగాయలు అమ్మే వాళ్ళలాగా గెటప్ వేసుకొని వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొని వచ్చాము అని అర్చన చెప్తూ ఉంటే, ఇప్పుడు ఆ విషయం అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. వాళ్ళకు కూడా కన్ఫర్మ్ చేయడానికి చెప్తున్నాను మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వేమంటావు రామ్ అని జనార్దన్ అంటూ ఉంటాడు. డాడ్, సీత చాలా గెటప్సే వేసింది, ఇది కూడా సీత గెటప్పే అనుకుంటున్నాను, ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి రామ్ మిథున వెనకే వెళ్తాడు. మిథున ఫోన్ మాట్లాడుతూ ఉంటే మిథునను గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఏయ్ ఏంటి కంట్రీ బ్యూట్ లాగా బిహేవ్ చేస్తున్నా, నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఏంటి సీత, నువ్వు గెటప్ మారిస్తే నేను గుర్తుపట్టలేమనుకున్నావా అని రామ్ అంటూ ఉంటాడు. హలో, నేను మిథున, సీతను కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు సీతవని నాకు తెలుసు అని రామ్ అంటాడు. నీకు సెన్స్ లేదా, మైండ్ సరిగా పనిచేయట్లేదా, నీ వైఫ్ సీతకు నాకు డిఫరెన్స్ తెలియట్లేదా నీకు అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. నిజంగా మీరు నా సీత కదా అని రామ్ అంటూ ఉంటే, మైండ్ పనిచేయట్లేదా, ఐఎమ్ మిథున అని చెప్పి చెప్తూ ఉంటుంది. సారీ అండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయను, రండి నాతో అని చెప్పి మిథున పార్టీ జరుగుతున్న దగ్గరికి రామ్ని లాక్కొని వెళ్ళి, డాడ్ ఈ రామ్ నన్ను హగ్ చేసుకున్నాడు, ఈ రామ్ డీసెంట్ ఫెలో అనుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి రామ్ నువ్వు చేసింది అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. తను నా వైఫ్ సీత అనుకున్నాను, అందుకే హగ్ చేసుకున్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు, ఎర్ర చీర కట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు నా భార్య అన్నట్టు మాట్లాడుతున్నావు, తను మా అమ్మాయి, మీ సీత వేరు అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ చెప్తూ ఉంటుంది. సారీ సార్, మా రామ్ ఎవరి దగ్గర కూడా ఇలా ఇండీసెంట్గా బిహేవ్ చేయలేదు, ఈ ఒక్కసారికి మా రామ్ని ఎక్స్క్యూజ్ చేయండి అని ముఖర్జీ గారిని జనార్దన్ అంటూ ఉంటాడు. అవునండి, నేను తను నా వైఫ్ సీతే అనుకొని హగ్ చేసుకున్నాను, సారీ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అసలు అలా ఎలా హగ్ చేసుకున్నావు బ్రో, అసలు మిథునకి సీతకి కొంచెం కూడా నీకు డిఫరెన్స్ తెలియట్లేదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ సీత సోడా బుడ్డి కళ్ళద్దాలు పళ్లకు కంచె పెట్టుకొని ఉంటుంది, ఈ మిథున మిస్ యూనివర్స్లా ఉంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, హలో మిస్టర్ గౌతమ్, నువ్వు ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడితే ఊరుకోను, నాకు ఆడవాళ్ళను కించపరచవాలంటే ఇష్టం ఉండదు అని చెప్పి మిథున చెప్తుంది. అందరూ కూడా షాకింగ్గా మిథున వైపు చూస్తూ ఉంటారు. సారీ మిథున, మా రామ్ డీసెంట్ ఫెలోనే, ఎవరి ఆడవాళ్ళ పట్ల కూడా ఇలా బిహేవ్ చేయలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది.
It's okay, మీరు మీ వైఫ్ అనుకొని హగ్ చేసుకుంటున్నా అంటున్నారు కాబట్టి నేను ఇప్పటికి మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నాను. మీ వైఫ్ నిజంగా నాలాగే ఉంటుందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. అవును, అచ్చం నీలాగే ఉంటుంది, కానీ మీ ఇద్దరకు చాలా డిఫరెన్స్ ఉంది అని గౌతమ్ చెప్పడంతో నేను సీతను చూడాలనుకుంటున్నాను అని చెప్పి మిథున అంటుంది. నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి గౌతమ్ బయటికి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు గౌతమ్, సీత వస్తే రామ్ మిథునను హగ్ చేసుకున్నాడని తెలిస్తే రామ్ తోలు తీస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాట్, తోలు తీస్తుందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. తోలు తీయటమేనా, గన్ తీసుకొని షూట్ చేయినా చేసేస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మిస్టర్ రామ్, మీ వైఫ్కి మీరంటే అంత ప్రేమనా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి రామ్ అంటాడు. It's okay, మీరు మీ వైఫ్ అనుకొని హగ్ చేసుకున్నా అంటున్నారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నాను, ఇంకొకసారి ఇది రిపీట్ చేయకండి అని మిథున చెప్తూ ఉంటుంది. అలా ఎలా ఎక్స్క్యూజ్ చేస్తావు మిథున అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. రామ్ బ్రోకి మీరు పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే వీడు అనవసరంగా రామ్తో గొడవ పెట్టుకున్నాలే ఉన్నాడే అని మహాలక్ష్మి మనసులో అనుకొని ఏ గౌతమ్ లివ్ it, వదిలేసేయ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓకే బేబీ, ఈ డిస్కషన్ అయిపోయింది కదా, కేక్ కట్ చేద్దామా అని ముఖర్జీ గారు అంటూ ఉంటారు. ఓకే డాడ్ అని చెప్పి మిథున అంటుంది. ఇక మిథున కేక్ కట్ చేయగానే అందరూ కూడా బర్త్డే విషెస్ చెప్తూ మిథునకు కేక్ తినిపిస్తూ ఉంటారు. ఇక రామ్ కేక్ తీసుకెళ్లి మిథున చేతికిచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్పగానే మిథున రామ్ వైపు చూస్తూ కేక్ని తినేస్తుంది. ఇక మరోవైపు గౌతమ్ కూడా కేక్ పీస్ తీసుకొని మిథున నోట్లో పెట్టబోతూ ఉంటే హలో ఎక్స్క్యూజ్ మీ, ఇలా ఇవ్వండి అని చెప్పి మిథున గౌతమ్ చేతిలో నుంచి కేక్ని తీసుకుంటుంది. ఇక కేక్ కట్ చేయటం, కేక్ తినటం పూర్తవగానే ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు చెప్తూ ఉంటారు. డిన్నర్ ఏర్పాట్లు చేశాము, తినేసి వెళ్ళండి అని చెప్పి ముఖర్జీ గారి ఫ్యామిలీ చెప్తూ ఉంటే ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తింటాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మహా, అతికితే గతకదంటారు కదా, అందుకనే తినట్లేదా అని అర్చన అడుగుతూ ఉంటే అవును అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఓకే ముఖర్జీ గారు, మేము బయలుదేరతాం అని చెప్పి జనార్దన్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక జనార్దన్ వాళ్ళు డోర్ దగ్గరకు వెళ్ళిపోగానే ఏమండి వీళ్ళు వెళ్ళిపోయారు కదా, సీతను పిలవండి, సీత వస్తుంది అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ చెప్పడంతో అవును డాడ్, సీతను పిలవండి, నేను కూడా సీతను చూడాలనుకుంటున్నాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక రామ్ మిథున వైపు అలానే చూసుకుంటూ అలా బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి రామ్ బ్రో నువ్వు చేసింది, మిథునను హగ్ చేసుకోవడం ఏంటి అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అసలు నీ ప్రాబ్లం ఏంట్రా, ఇందాకల నుంచి చూస్తున్నాను, ఆ మిథునేదో నీ వైఫ్ అన్నట్టు చేస్తున్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నీ వైఫ్ కూడా కాదు కదా మిథున అని చెప్పి గౌతమ్ అంటాడు. నా వైఫ్ కాదు, నీ వైఫ్ కాదు, మరి నీకేంటి మధ్యలో ప్రాబ్లం అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నా వైఫ్ సీతేమోనన్న అనుమానంతో నేను మిథునని హగ్ చేసుకున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. నీ వైఫ్ సీతకు మిథునకు ఎంత తేడా ఉందో నీకు అర్థం కావట్లేదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే అసలు ఇప్పటికీ కూడా నాకు సీత మిథున ఒకరేనేమోనని అని అనిపిస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇద్దరు వేరు, సీతను నువ్వు బయటే ఉండమన్నావు కదా రామ్, ఇప్పుడు సీత మనకి బయట కనిపిస్తే తప్పకుండా సీత మిథున వేరని కన్ఫర్మ్ చేసుకోవచ్చు, సీత ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీత బయటికి వచ్చి ఏంటి మామా అందరూ కలిసి ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదిగో నీ వైఫ్ సీత వచ్చింది, లోపల ఉన్న మిథున వేరు అని చెప్పి గౌతమ్ అంటాడు. అవును రామ్, అదిగో నీ మాజీ పెళ్ళాం సీత వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఏంటత్తా అప్పుడే నన్ను మాజీ పెళ్ళాం చేసేసావా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మామ నువ్వు రావద్దన్నావు కాబట్టి నేను బయటే ఉన్నాను, లేకపోతే లోపలికి వచ్చి నిన్ను గట్టిగా అందరి ముందే హగ్ చేసుకునేదాన్ని అని చెప్పి సీత రామ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఆగు సీత దగ్గరికి రావద్దు అని చెప్పి రామ్ అంటాడు. అదేంటి మామ అలా అంటున్నావు అని సీత అంటూ ఉంటే నీ మొగుడు రామ్ ఇప్పుడు లోపల మిథునని హగ్ చేసుకున్నాడు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మిథున ఎవరు అని సీత అడుగుతూ ఉంటుంది. మిథున బర్త్డేకే వచ్చి మిథున ఎవరు అని అడుగుతున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముఖర్జీ బాబాయి వాళ్ళ కూతురు పుట్టినరోజు అని ఫోన్ చేశారు, వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారి కూతురు పేరు మిథున, అచ్చం నీలానే ఉంటుంది, కానీ నీకంటే డేంజరు, దూరం నుంచే మాట్లాడాలి, దగ్గరకు వెళ్తే ఊరుకోదు, కాల్ చేసినా కాల్ చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఆ మిథునను నువ్వెందుకు హక్ చేసుకున్నావు మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నువ్వనుకుని హక్ చేసుకున్నాను సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నాకు ఆ మిథునకు నీకు తేడా తెలియట్లేదా మామ, ఎందుకు మామ అలా చేశావు అని సీత అంటూ ఉంటే అలా అడుగు సీత రామ్ బ్రోని అని చెప్పి గౌతమ్ అంటాడు. పిన్ని కాసేపు విన్ని నోరు మూసుకోమని చెప్పు అని చెప్పి రామ్ అంటాడు. సీత నువ్వనుకొని ఆ అమ్మాయిని హక్ చేసుకున్నాను, అందుకే అమ్మాయికి సారీ కూడా చెప్పాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే ఆ అమ్మాయిని హక్ చేసుకున్నందుకు నాకు కూడా సారీ చెప్పాలి మామ అని చెప్పి సీత అంటుంది. అసలు అలా ఎలా హక్ చేసుకుంటావు మామ, నాలా ఉంటే నువ్వు హక్ చేసేసుకుంటావా అని చెప్పి సీత అంటూ ఉంటే రామ్ అలానే సీత వైపు చూస్తూ ఉంటాడు. నేను ఊరుకోను మామ, ఆ మిథునను కూడా కడిగి పారేస్తాను, నా భర్తతో క్షమాపణ చెప్పించుకుంటావా అని అడుగుతాను అని చెప్పి సీత అంటూ ఉంటే సీత ఆ విషయం అయిపోయింది ఇంతటితో వదిలేసే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. వదలను మామ, నా మామతోనే క్షమాపణ చెప్పించుకుంది, ఆ మిథునను ఇప్పుడే కడిగేస్తాను అని చెప్పి సీత లోపలికి వెళ్తూ ఉంటే ఆగు సీత, ఆ మిథున చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే సీత ముఖర్జీ గారి ఇంట్లోకి వెళ్ళి మిథున మిథున అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ముఖర్జీ ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్ బయటికి వస్తారు. రామ్మ సీత అని చెప్పి అంటూ ఉంటే బాబాయ్ బర్త్డే పార్టీ బాగా జరిగిందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. బాగా జరిగిందమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మిథున ఎక్కడ బాబాయ్ అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక్కడ ఎవరు లేరమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక సీత ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్ కాళ్ళ మీద పడి thanks బాబాయ్, thanks పిన్ని, మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను, మీ కూతురులాగా నన్ను ఆదరిస్తున్నారు, మీ కూతురుగా చూస్తున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటే మా కూతురు మిథున అచ్చం నీలాగే ఉంటుందమ్మా, తను అమెరికాలో చదువుకుంటుంది, వస్తానని చెప్పి ఆఖరి నిమిషంలో ఏదో పనిపడి ఆగిపోయింది అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ సుశీల సీతకు చెప్తూ ఉంటుంది.
మీ కూతురు పేరిచ్చింది కాకుండా మీ కూతుర్లా నన్ను ఆదరిస్తున్నారు, సొంత తల్లిదండ్రులా చూసుకుంటున్నారు. మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను అని సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.